Hello అందరికీ, welcome back to my channel Rachana Srikanth vlogs. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి పాలకూరతో ఎంతో రుచిగా చేసుకునే palakura ulli karam చూపించబోతున్నాను. పాలకూర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే ఎప్పుడు చేసుకునేలా పాలకూర పప్పు వేపుడు కాకుండా ఓసారి ఇలా కొత్తగా మరింత రుచిగా ఈ విధంగా palakura ulli karam ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కమ్మని palakura ulli karam ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను palakura ulli karam కోసం పాలకూర కట్టను తీసుకున్నాను. ముందుగానే బాగా కడిగి ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఒక టూ త్రీ వరకు పాలకూర కట్టలను తీసుకోవచ్చు. ఈ palakura ulli karam కోసం నేను ఇక్కడ రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలను తీసుకున్నాను. ఇలా నేను చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి అర స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పును వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకోవాలి. పాలకూర ఉల్లికారంలో ధనియాల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని ఇలా కొంచెం ఫ్రై చేశాక ఇందులోకి ఒక త్రీ వరకు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఎండుమిరపకాయలతో పాటు కారం పొడిని కూడా వాడుతున్నాను. మీరు కావాలంటే కారం వేయకుండా టేస్ట్కి సరిపడా ఎండుమిరపకాయలను తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇవి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం ముందుగా కట్ చేసిన ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
అలాగే మంచి టేస్ట్ కోసం ఇందులోనే రెండు వక్కలు చింతపండును తీసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం చింతపండు వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా చింతపండుని ఉల్లిపాయలను ఫ్రై చేస్తూ ఉండగానే చింతపండు అనేది కొంచెం సాఫ్ట్ అవుతుంది. వీటిని దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరో పక్కన మనం ముందుగా ఫ్రై చేసుకున్న వీటిని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా వీటిని మిక్సీ పట్టుకొని ఆ తర్వాత మనం ఉల్లిపాయల్ని తీసుకుంటే ఉల్లిపాయలు కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకే మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ల వరకు కారం పొడిని కూడా వేసుకోవాలి. మీరు మరీ స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం ఉల్లిపాయలు కనబడేలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ పాలకూర ఉల్లికారంలోకి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే రుచి అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక అర స్పూన్ వరకు ఆవాలు, అలాగే అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఆయిల్లో వేగనివ్వాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ల వరకు పచ్చి శనగపప్పును కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి దంచిన వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇవి అన్నీ వేగిన తర్వాత అర స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టిన పాలకూరను వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
తర్వాత టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లికారం పేస్టును వేసుకోవాలి. ఇలా వేసాక ఉల్లికారం పాలకూరలోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత అంతే, సింపుల్గా వేడి వేడి palakura ulli karam రెడీ అయిపోయింది. చేసిన పాలకూర ఉల్లికారాన్ని చపాతీలోకైనా అన్నంలోకైనా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పినట్లుగా palakura ullikaram ట్రై చేయండి, తప్పకుండా మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.